కష్టం రా నీతో. అదేంట్రా ఆ అమ్మాయికి ఒక్క ఫోన్ కూడా చేయట్లేదేంట్రా నువ్వు? ఒకవేళ ఆ అమ్మాయి నన్ను సెలెక్ట్ చేసుకుంటే ఏంట్రా పరిస్థితి?
చేయాలి, అలా చేస్తే గానీ వీడికి బుద్ధి రాదు.
ఏ మాయా, అలాంటోడు ఉన్నాడంటావా?
అందుకే వీడున్నప్పుడు నన్ను పిలవద్దంటాను. నేను వెళ్తున్నా.
మాయా కూర్చో.
రే, అలాంటోడు ఉన్నా లక్షల్లో ఒక్కడుంటాడు రా. నేనైతే చూడలేదు. హే మాయా, నువ్వు చూసావా?
రామ్ ప్లీజ్.
రే, జానుకు అలాంటోడు దొరికితే ఫస్ట్ ఏం చేస్తా తెలుసా? వాడిని తీసుకొచ్చి నా ముందు నుంచో పెడతా.
Yes, I'm not in the office. I just came for a cup of coffee. Lisa, what do you mean? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు వాగు. నేను తిన్నానా చచ్చానని మాత్రం అడక్కు. చెయ్. ఇడియట్. నరకం చూపిస్తుంది.
Excuse me boss, need any help?
I'm fine.
I sure?
Yeah, I'm fine, thank you. Shit.
రే రే, జాను వచ్చిందిరా. చూస్తుంటే హ్యాపీగా ఉందిరా. కొంపదీసి కనిపెట్టేసిందా ఏంటి?
కనిపెట్టేస్తే హ్యాపీ కదరా. దా. Hi John.
Hi.
నీకు కావాల్సిన దొరికాడా?
ఇది కనిపెట్టలేదన్న ధైర్యం కదా నీకు? అయినా కనిపెట్టలేకపోయానని చెప్పడానికి రాలేదు. నేను కనిపెట్టలేనంత ప్రేమ ఉందని చెప్పడానికి వచ్చాను.
ఓ,
ప్రతి ఒక్కరూ అద్భుతంగా ప్రేమిస్తున్నారు. అందులో నాకు కావలసిన వాణ్ణి కనిపెడతాను.
గుడ్. ఎప్పుడు? వాలంటైన్స్ డే లోపా?
అప్పట్లోగా ఇప్పట్లోగా అని కాదు, నా లైఫ్ నాకు కావాల్సినప్పుడు నిర్ణయించుకుంటాను.
జాన్, ఒక్కటి మాత్రం నాకు స్ట్రాంగ్ అనిపిస్తుంది. ఖచ్చితంగా అలాంటి వాడు మాత్రం నువ్వు కనిపెట్టలేవు.
నువ్వు అలా అనుకోవడానికి నీ వెనక 9 ఫెయిలియర్ లవ్ స్టోరీస్ ఉన్నాయి. కనిపెట్టగలను అని చెప్పడానికి నా దగ్గర చాలా సక్సెస్ఫుల్ స్టోరీస్ ఉన్నాయి.
అవన్నీ నిజానికి ఫెయిల్ అయిన లవ్ స్టోరీస్.
అవి ఫెయిలియర్సా? ఏంటి నువ్వు మాట్లాడేది? ఇప్పటికీ మా అమ్మ నాన్న ఎంత ప్రేమగా ఉంటారో తెలుసా?
ఓ,
పిన్ని, బాబాయ్, నా ఫ్రెండ్ సోనీ లవ్ లో సూపర్ గా ఉన్నామని చెప్పారు.
వాళ్ళందరూ అబద్ధాలు చెప్తున్నారు.
అబద్ధం?
లవ్ అబద్ధమా?
నా లవ్ అబద్ధం? వాడు మన లవే అబద్ధం అంటాడా?
How dare you say like that?
What the hell, man?
Please shut up. అందుకే వాడు నాకు నచ్చడు.
మాయా, వాడు అలానే చెప్తుంటాడు, పట్టించుకోకు. కూల్.
ఎంత ధైర్యమే వాడికి!
మా తమ్ముడు చెప్పింది రైట్. మీరు ఇంకా సిగరెట్ తాగుతున్నారు కదా.
వాడు నీ లవ్ స్టోరీకి మాత్రమే విలన్ కాదే, అందరి లవ్ స్టోరీస్ కి villain.
You shouldn't leave him. Where is he?
Hey John, అరే ఏంటి గ్యాంగ్ నేసుకుని వచ్చావు?
ఏంటి మా లవ్ ని అబద్ధం అన్నావంట?
మిమ్మల్ని అంటే మీ అందరిని కాదమ్మా, జనరల్ గా జనాలను అన్నాను.
అంటే మేము జనం కాదా?
మాది ఓన్లీ వన్ లవే, దాన్ని అబద్ధం అంటే ఊరుకుంటామా? తేల్చుకోవడానికి వచ్చాం.
అరే కూల్ బేబీ, తెలుసుకుందాం, దాంట్లో ఏముంది.
రే ఇటీరా. ఓకే, ఒక గేమ్ ఆడదాం. Truth or dare.
Truth or dare.
ఈ బాటిల్ టాప్ ఎవరి వైపు అయితే ఆగుతుందో వాళ్ళు ట్రూత్ ఆర్ డేర్ సెలెక్ట్ చేయాలి.
అనగా నిజమా ధైర్యమా?
ట్రూత్ అంటే నేను మిమ్మల్ని, మీరు నన్ను ఏదైనా అడగచ్చు.
కానీ మీరు ఖచ్చితంగా నిజం చెప్పే తీరాలి.
నిజమంటే నిజమే చెప్పాలా బాస్?
తప్పదు బ్రదర్. అలా సెలెక్ట్ చేయలేని వాళ్ళు డేర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఎవరు ఏవి అడిగినా చేయాలి. ఓకే?
ట్రూత్ ని ఫేస్ చేసే డేర్ మాకుంది.
జాన్, నిజం సింహం లాంటిది. ఆ నిజాన్ని చూడ్డానికి అడవిలో దిగటం, ఈ ఆటలో దిగటం రెండు ఒకటే. So are you ready?
Yes, we are ready.
Ready.
Okay, let's start the game. అరే, నా వైపు ఆగింది.
Truth or dare?
Truth.
Love కొంతకాలమే బాగుంటుందన్నావంట?
అదే నిజం. లవ్ ఫస్ట్ చాలా బాగుంటుంది, తర్వాత తర్వాత ట్రాఫిక్లో జర్నీ ఇలా ఉంటుంది. హలో, నమ్మవా? మా సత్యగారిని అడుగు. రే
మాయా, ఈ మాయదార ఆటలు మాకు వద్దు.
బ్రో, నీ turn. Truth or dare?
Truth.
Well, ఇప్పుడు ఒకవేళ ఇద్దరు అందమైన అమ్మాయి నీ దగ్గరకు వచ్చి ఒక అమ్మాయి లవ్ కావాలంది, ఇంకొక అమ్మాయి సెక్స్ కావాలంది, ఏం సెలెక్ట్ చేస్తావు?
I select love.
మరి ఈ అమ్మాయితో ఏం చేస్తావు?
అదే ప్రశ్న నిన్ను అడిగితే?
I'm already in love అంటాను.
ఏంట్రా నీ ఆన్సర్ చెత్త వెధవా.
I said love, right? Love అనేగా చెప్పాను.
హే చీటీల్ బ్యాచ్.
ట్రూత్.
మీ ముగ్గురు జాను లవ్ చేస్తున్నారు, am I right? రేపు పొద్దున జాను ఒక్కరిని సెలెక్ట్ చేస్తే మీ ముగ్గురులో ఏ ఇద్దరు జానుని సాక్రిఫైస్ చేస్తారు? ముగ్గురు అంటే జాన్ని గాలికి వదిలేసినట్టే. Let's start. Silk, truth dare?
Truth.
ఎందుకు ప్రేమించావు?
He will love me rest of my life.
ఎలా తెలుసు?
ప్రపోజ్ చేసినప్పుడే చెప్పాడు.
అలా ఎవరు చెప్పినా ప్రేమించేస్తావా? లవ్లో ఎవరైనా అబద్ధాలు ఆడారా?
అదేంటి బాటిల్ తిప్పక ముందే క్వశ్చన్ అడుగుతున్నావు?
ఈ బాటిల్ ఎవరి వైపు అయితే ఆగుతుందో వాళ్ళకే ఈ క్వశ్చన్. మళ్ళీ అడుగుతున్నా, లవ్లో ఎవరైనా అబద్ధాలు ఆడారా?
Thank God. మళ్ళీ నేనా? పాస్.
పాస్ ఫెయిల్ లేదు, ఫేస్ it.
Quit.
క్విట్ అంటే నాతో అబద్ధాలు ఆడవా?
No no, don't say like that. Just నిన్ను హ్యాపీగా ఉంచడానికి చిన్న చిన్న అబద్ధాలు ఆడాను అంతే.
అంటే నన్ను హ్యాపీగా ఉంచడానికి అబద్ధాలు కూడా ఆడతావా?
No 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 no, I didn't mean that. I really didn't mean to hurt you.
అంటే ఇన్ని రోజులు నా దగ్గర అబద్ధాలు ఆడుతున్నావు అనమాట.
No no no, please listen.
You are the cheater.
Oh, give it.
Go to hell.
Please.
ఎప్పుడైనా మీ గర్ల్ ఫ్రెండ్కి కానీ బాయ్ ఫ్రెండ్ కానీ వాళ్ళు అసహ్యంగా ఉంటారని చెప్పారా? ఒకప్పుడు గంటలు గంటలు ఫోన్ మాట్లాడే వాళ్ళు ఇప్పుడు ఫోన్ పెట్టేస్తే చాలని ఎవరికైనా అనిపిస్తుందా? అబ్బాయిలు ఒంటరిగా ఉన్నప్పుడు అమ్మాయిల గురించి ఏం ఆలోచిస్తారు? లవ్ కొంతకాలమే నిజమని ఇప్పుడు నేను అంటున్నాను, మీరేమంటారు? Did you ever feel you were the wrong guy or the wrong girl? ఇక్కడ ఉన్న వాళ్ళు మీ రిలేషన్ నుంచి ఎవరికైనా విడిపోలో ఉందా?
ఈ గేమ్ చాలా రిస్కీ, వదిలేద్దాం.
ఓకే.
Hey, listen, please don't go, please, please. Boss, 9 మందిని లవ్ చేయడం గ్రేట్ కదా బాస్. 9 మందిని వదిలించుకున్నావు చూడు, అది గ్రేట్. నేను నా గర్ల్ ఫ్రెండ్ని వదిలించుకోవడానికి ఏదైనా మంచి ఐడియా చెప్పు బాస్.
వెళ్ళి నిజం చెప్పే.
అమ్మో కష్టం బాస్, it's really tough.
అవును, నీ గర్ల్ ఫ్రెండ్ పేరేంటి?
పింకీ.
హే పింకీ, నిన్ను వదిలించుకోవడానికి ఒక ఐడియా అడుగుతున్నాడు.
No please.
ఆ అమ్మాయి వచ్చే స్పీడ్ చూస్తుంటే ఒక్కరోజు గోలంతా. ఓపిక పట్టు, next day all happies. All the best. వెళ్ళు.
I love you baby.
Excuse me, మనిద్దరం ఓ ఆట ఆడదామా? Truth or dare?
Dare.
Stay with me.
Yeah.
Wonderful. You're looking very beautiful.
Hi.
This way, right? Yeah.
ఏంటయ్యా కాలేజ్కి వెళ్ళలేక ఇటు వస్తే ఇక్కడ కూడా ఏంటయ్యా నీ గోలా?
చూడు జాన్, ఈ అబద్ధాలన్నీ విని నువ్వు అప్సెట్ అవ్వకూడదు.
నేనే అప్సెట్ అవ్వలేదు. చూడు జనాలు ఎంతలా ప్రేమించుకుంటున్నారు, హ్యాపీగా పెళ్లి చేసుకుంటున్నారు.
వావ్,
సోనీ చూడు, beautiful love and still existing. నాకు నమ్మకం ఉంది.
గుడ్.
అయినా వాళ్ళు లవ్ చేసుకుని 100 రోజులైంది. విష్ చేయడానికి వచ్చాం. నువ్వు అనుకున్నట్టు ఏం లేదు.
అరే అలా అయితే నువ్వు నన్ను కూడా విష్ చేయాలి.
ఎందుకు?
నా లవ్ కూడా స్టార్ట్ అయ్యి 100 డేస్ అయింది.
ఏంటి?
అవును, మొదటిసారి వాళ్ళిద్దరు ప్రపోజ్ చేసుకున్నప్పుడు నిన్ను చూశాను. దాని తర్వాత మళ్ళీ కనిపించలేదు. సిడ్నీ మొత్తం వెతికాను. ఆ చీట్లాట ఆడుతున్నప్పుడు మళ్ళీ నేను చూశాను.
చూడకుండా ఉండాల్సింది.
Hey John.
That's right. <laughs> They're looking very beautiful. Hey boss, this is Sanjay.
Hi.
నీ గురించి చాలా విన్నాను, ఎప్పుడు నిజాలే మాట్లాడుతూ ఉంటా కదా.
నీ గురించి కూడా నేను చాలా విన్నాను. SMS లోనే రొమాన్స్ పొంగిస్తా ఉంటా.
<laughs> Sony, if you don't mind, can I go for smoke?
Yeah, sure.
వాడుతూ పంపిస్తావేంటి?
ఏం కాదులేవే.